హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ మోడల్ చూసారు కదా, కట్ వర్క్ డిజైన్లోని ఇలా డబల్ కలర్ అనేది ఎలా యూజ్ చేసి ఎలా డిజైన్ చేశాను అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. మనకి ఇలా సారీస్ డబల్ కలర్ వచ్చినప్పుడు ఇలాంటి మోడల్స్ వేసుకున్నాము అంటే చాలా బాగుంటుందండి లుక్ అనేది. ట్రెండీ మోడల్ కదా, ఇలా బ్యాక్ నెక్కి తగ్గట్టు మనము హ్యాండ్ మోడల్ కూడా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ బ్యాక్ నెక్ డిజైన్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూడండి, మొత్తం అంతా కూడా లోడింగ్ పద్ధతిలోనే ఉంటుంది, లోపలంతా నార్మల్ హ్యాండ్ ఉన్నట్టే ఉంటుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఇక్కడ శారీలో బ్లాక్ ఉంది కదా, అందుకోసం హాఫ్ పార్ట్ అనేది బ్లాక్ క్లాత్ కూడా తీసుకున్నాను. హ్యాండ్ నార్మల్గా ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకున్నాను, వీళ్ళ హైట్ అలానే లూజ్ని బట్టి. చూడండి, వీళ్ళ హైట్ వచ్చేసి మనకి ఇలాగా 8 ఇంచెస్ ఉంది, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 9 ఇంచెస్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 7 ఇంచెస్ ఉంది, దానికి ఖర్చులతో కలుపుకుని ఇలా తీసుకున్నాను. 2 ఇంచెస్ ఖర్చులు పెట్టుకున్నాను. ఇలా నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా లైనింగ్ పైన కట్ చేసేసుకోండి. పైన కూడా ఆర్మ్ డౌన్ అనేది మనం 3.5 పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సైజు. చిన్న సైజు అయితే 3 ఇంచ్ పెట్టుకుని కరువు తీసుకోండి. అయితే ఇక్కడ మనము లోత్ అనేది తీసుకోకూడదు, మొత్తం హ్యాండ్ మోడల్ అయిపోయిన తర్వాత లోతు తీసుకుంటే మనకి కన్ఫ్యూజన్ అనేది ఉండదు కొత్త వరకు. అందుకోసం అయితే నేను లోత్ అనేది తీయట్లేదు, అర్థమైంది కదా. ఇక్కడ మనము కిందన బకరం తీసుకుంటాము కట్ వర్క్ కోసం. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికి తగ్గట్టు కరెక్ట్గా ఇలాగా 2 పీసెస్ అయితే బకరం పీసులు తీసుకున్నాను. అది కూడా వెడల్పు అనేది 2.5 నుంచి 2 ఇంచుల మధ్యలో తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.25 తీసుకున్నాను. చూడండి, మనకి కట్ వర్క్ ఎప్పుడు కూడా బకరం ఉంది అంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలాగా 2 ఫోల్డింగ్స్ చేసుకోండి, అంటే కరెక్ట్గా హ్యాండ్ ఎలా ఫోల్డ్ చేసామో ఇది కూడా అలా ఫోల్డ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా ఇక్కడే తెలిసిపోతుంది. ఇలా 2 హ్యాండ్స్కి కూడా నేను బకరం అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. కట్ వర్క్ కోసం అయితే ఒక దానిపైన మార్క్ చేస్తున్నాను. ఇలా 1 ఇంచ్ ఉండాలి. ఇక్కడ స్కేల్ 1 ఇంచ్ ఉంది కాబట్టి స్కేల్ పెట్టి మార్క్ చేసేసుకుంటున్నాను. మీరు లేదు అంటే 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా కరెక్ట్ లైన్ వచ్చేలాగా బకరం పైన ఒక సైడ్ అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ కట్స్ డ్రా చేసుకోవడం కోసం ఒక అట్ట ముక్కని ఇలా ఫోల్డ్ చేసుకుని దీనికి కరెక్ట్గా మీకు ఎంత కట్స్ కావాలి అంటే వెడల్పుగా కావాలా చిన్నగా కావాలా అనే దాన్ని బట్టి తీసుకోండి. 3/4 ఇంచ్ అయినా తీసుకోవచ్చు, చిన్నగా కావాలంటే 3/4 ఇంచ్ తీసుకోండి, లేదు కరెక్ట్గా కావాలంటే 1 ఇంచ్ తీసుకోండి. పైకి ఏమో ఇలాగా 3/4 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్, ఇలా మీకు చిన్న కట్స్ కావాలా పెద్ద కట్స్ కావాలనే దాన్ని బట్టి తీసుకోవాలి. ఇలా 2 మార్కింగ్స్ని కలుపుకున్నాము అంటే మనకి కరెక్ట్గా కట్స్ అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. ఇలా కలిపేసుకుని చెక్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ కావాలా 3/4 ఇంచ్ కావాలనే దాన్ని బట్టి నేనైతే మళ్ళీ 1 ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలాగ కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇలా మనం అట్ట ముక్క మీద కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వస్తాయి, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇప్పుడు కరెక్ట్గా ఈ చివర ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంది కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఈ చివరి నుంచి ఇలా పెట్టేసుకుని ఇలా ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసేసుకోండి. మీరు ఇలాగ అట్ట ముక్క మీద అయినా తీసుకోవచ్చు, లేదా బాటిల్ మూతలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటితో అయినా డ్రా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ డ్రా చేసేసుకున్న తర్వాత కదలకుండా ఇలా పిన్ పెట్టేసుకోండి, మనకి డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. ఇప్పుడు కట్స్ ఎలా ఉన్నాయో సేమ్ యాజ్ it is అలాగా మూలలు కూడా కరెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. నీట్గా రావాలి ఫినిషింగ్ అనేది, అప్పుడే నీట్గా వస్తుంది మనకి.
ఇలా రెడీ అయిపోయింది కదా. సేమ్ ఇంకొక దానిపైన కూడా ఇదే పెట్టేసుకుని కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని ఇలా మార్క్ చేసేసుకున్నారంటే సెకండ్ దానిపైన కూడా ఈజీగా మార్క్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇలా 2 హ్యాండ్స్కి కూడా ఒకేసారి మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ అయింది కదా బకరం అనేది. ఇప్పుడు దీనికి లైనింగ్ కూడా తీసుకోవాలండి. మనం మెయిన్ పీస్ పైన జాయిన్ చేయడానికి సెపరేట్గా రివర్స్ చేస్తాం కదా, దానికోసం లైనింగ్ తీసుకోండి సెపరేట్గా. దీన్ని కూడా ఇలా 4 లేయర్స్ పైన పెట్టుకున్నాను. అంటే మనకి 2 హ్యాండ్స్కి సరిపడగా. ఇది ఫోల్డింగ్ కరెక్ట్గా ఇలా ఉంది కదా, ఆ ఫోల్డింగ్ వైపే పెట్టుకుని ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకుని దీనికి సరిపడగా క్లాత్ అనేది తీసుకోండి. మనం ఎందుకు అంటే లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాం కదా, మెయిన్ పీస్ పైన పెట్టుకుని రివర్స్ చేసుకుంటాం. ఇలా 2 హ్యాండ్స్కి సరిపడగా లైనింగ్ తీసుకున్నాను కదా, ఇక్కడ మెరుపు ఉంటుంది మనకి బక్రానికి. ఆ మెరుపు అనేది లైనింగ్ వైపు ఉండేలా పెట్టుకుని ఐరన్ చేసుకున్నారనుకోండి మనకి అతుక్కుపోతుంది. ఈ ఐరన్ చేసేటప్పుడు కూడా మనము ఎక్కువ హీట్లో పెట్టుకోవాలి. నార్మల్గా అయితే గమ్ పెట్టి జాయిన్ చేసినప్పుడు తక్కువ హీట్లో పెట్టుకుంటాం, కానీ దీనికైతే ఎక్కువ హీట్లో పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా అతుక్కుంటుంది. చూసారు కదా, 3లో పెట్టాను. మనకి దీనికి ఆప్షన్స్ ఉంటాయండి. ఫిలిప్స్ ఐరన్ బాక్స్ చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే 10 ఇయర్స్ పైనే అవుతుంది తీసుకొని, చాలా బాగా పనిచేస్తుంది. ఫుల్ ఆటోమేటిక్ కాబట్టి మనకి ఫుల్ హీట్ అయినా కూడా ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఈ ఆప్షన్ ఉండడం వల్ల మనకి భయం అయితే ఉండదు ఈ ఐరన్ బాక్స్కి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోండి. కిందన పైన మాత్రం కట్స్ దగ్గర ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలింది కట్ చేసుకోండి. ఎక్కువ ఉండనవసరం లేదు, ఒక పావు ఇంచు ఉంచుకోండి, ఇలా సరిపోతుంది. అర్థమైంది కదా. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మనకి ఇక్కడ బ్లాక్ కలర్ హాఫ్ పట్టు తీసుకున్నాను, సారీ బ్లాక్ కాబట్టి. ఇప్పుడు దీనికి సరిపడగా అంటే మనం ఇక్కడ కట్స్కి కిందన క్లాత్ పెట్టుకుంటున్నాం కదా, ఆ జాయింట్ చేయడానికి ఎంత కావాలి అనేది కూడా ఇలా చెక్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 వెడల్పులో పెడదాం అనుకుంటున్నాను. దానికోసం పైన కింద ఖర్చులు కలుపుకొని ఇలా 3 ఇంచెస్ తీసుకోవాలి. అంటే మీరు 2 ఇంచెస్ తీసుకున్నారనుకోండి, ఖర్చులతో కలుపుకొని 4 ఇంచెస్ అలా తీసుకోవాలి. అంటే కిందన మీరు ఎంత వెడల్పు పెట్టాలి అనుకుంటున్నారో దానికి డబల్ తీసుకోండి. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇలా 2 హ్యాండ్స్కి సరిపడగా క్లాత్ అయితే తీసేసుకోవాలి. హాఫ్ పట్టు యూస్ చేసామంటే పైపింగ్కి ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. నేనైతే హాఫ్ పట్టు తీసుకున్నాను కదా. ఇలా రెడీ చేసుకున్నాను కదా. స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ మెయిన్ పీస్ పైన మనము కట్స్ అనేది స్టిచ్ చేసేసుకుంటాం. లైనింగ్ అటాచ్ చేయక్కర్లేదు. ఇలా మెయిన్ పీస్ పై వైపుకి పెట్టుకోండి. పై వైపు పెట్టుకుని ఇక్కడ ఆల్రెడీ ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా కట్స్ అనేది, దీనికి కిందన కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం వాష్ చేసినా కూడా లైనింగ్ నుంచి బకరం అనేది సెపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కిందన సైడ్ పాదం ఖర్చు గ్యాప్లో ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఫస్ట్ టైం మనం ఇలా స్టిచ్ చేసేసుకోవడం వల్ల లైనింగ్ పైన మనకి మెయిన్ పీస్ పైన కుట్టు అనేది కనిపించదు, చాలా బాగుంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది కుట్టు. చూసారు కదా, రెండు రెడీ చేసుకున్నాను. ఇక్కడ మనకి మెయిన్ పీస్ ఏమైనా తక్కువ వస్తే ఇలా ఫస్టే జాయిన్ చేసేసుకోండి. మీకు ఎంతైతే తక్కువ వచ్చిందో అంతా జాయిన్ చేసేసుకున్న తర్వాత పైన ఇలా బకరాన్ని పెట్టుకోండి. కట్స్ అనేది కిందకి పెట్టాను చూసారు కదా, ఇలా కరెక్ట్గా కిందన పీసు పైన కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. మెయిన్ పీస్ పై వైపున లైనింగ్ ఉండేలాగా మనకి బకరం అనేది పైకి కనిపించేలాగా ఇలా కరెక్ట్గా పెట్టుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పిన్స్ పెట్టుకొని ఈ కట్స్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకి బకరం పైన స్టిచ్ పడకూడదు.
బకరం చివరినే ఇలా స్టిచ్ పడేలాగా కార్నర్స్ వచ్చిన దగ్గర నీడిల్ అనేది దింపుకుంటూ మళ్ళీ రౌండ్ తిరిగే దగ్గర నీట్గా స్టిచ్ చేసుకోండి. మనకి కట్స్ అనేది ఎంత రౌండ్గా నీట్గా తిప్పామో ఫినిషింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. నిదానంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. కట్స్ ఎప్పుడు కూడా చాలా స్లోగా నీట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ కూడా అంత నీట్గా వస్తుంది. మూలలు వచ్చిన ప్రతి చోట నీడిల్ అనేది దింపుకుని అప్పుడు స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, నేను ప్రతిదీ కూడా అలానే స్టిచ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా చివరి వరకు కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు ఈ కట్స్ దగ్గర చూడండి, మనకి కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ ఇలాగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. దగ్గర వరకు కట్ చేసుకోండి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు. ఒక్క పావించ్ అనేది క్లాత్ ఉంచుకున్నాను కదా, దాని మీదనే ఇలా చిన్న చిన్న టక్స్ అనేది కార్నర్ తిరిగే దగ్గర అలానే మనకి రౌండ్ తిరిగే దగ్గర కూడా ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవడం వల్ల నీట్గా తిరుగుతాయి మనకి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు కరెక్ట్గా మనము మూలలు అనేది మనకి ఇలా ఎత్తిపెట్టినట్టు రాకుండా ఉండాలి అంటే నేను చూపిస్తున్నట్టు ఇలా అనాలి. ఒక్కసారి ఇలా అన్నాము అంటే బకరం సెట్ అయ్యి మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మనకి కార్నర్స్లోని అలానే కట్స్ తిరిగిన దగ్గర ఇలా ఒక్కసారి అనుకున్నారు అంటే చాలా నీట్గా వస్తాయండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఐరన్ చేసేసుకోండి పైనుంచి. మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేయండి, లేదంటే పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఐరన్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి నీట్గా ఉంటుంది. లోపల బయట కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. కుట్టు అనేది కనిపించదు. ఇలా వేసుకోవాలి. లోపలికి వెళ్ళిపోయింది మనకి లైనింగ్ అనేది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఈ లైనింగ్ కూడా కనిపించదు. ఈ టూ హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ తీసుకోండి. హ్యాండ్స్ తీసుకున్నాం కదా కట్ చేసుకొని, వీటిపైన మనము ఈ క్లాత్ అనేది అటాచ్ చేస్తాం. సెపరేట్ క్లాత్ తీసుకున్నాం కదా ఆపోజిట్ కలర్, దాన్ని తీసుకున్నాం కదా, కింద నుంచి జాయిన్ చేసేసుకోవాలి. మీకు పై వైపుకి ఏది వచ్చిందో మంచి వైపు వచ్చిందో లేదో చూసుకోండి. అది పైకి ఉండేలా చూసుకొని కరెక్ట్గా ఇలా పాదం ఖర్చు గ్యాప్లో చివరి నుంచి జాయిన్ చేసేసుకోండి. మీరు ఇక్కడ లోతు తీయలేదు కాబట్టి రెండింటికి మామూలుగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లోతు అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా కిందన పాదం ఖర్చు గ్యాప్లో మొత్తం అంతా జాయిన్ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోండి. కరెక్ట్గా పెట్టుకోవాలి, హాఫ్ ఇంచే ఉండాలి చివరి వరకు కూడా. ఇక్కడ క్లాత్ కూడా మనకి క్రాస్ అవ్వకుండా నీట్గా ఉందా లేదా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చెక్ చేసుకుంటూ, నేను ఎలా అయితే అంటున్నానో హ్యాండ్తో అలా చెక్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసుకోండి. దీనివల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. మనం ఎక్స్ట్రాగా మళ్ళీ క్లాత్ జాయిన్ చేయడం, మళ్ళీ దాన్ని దీనికి జాయిన్ చేయడం, లోపల సైడ్ ఖర్చులు రావడం అనే ప్రాబ్లం ఉండదు. చూసారా, మొత్తం ఇలా జాయిన్ చేసేసుకున్నాం. బ్యాక్ సైడ్ కూడా నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు కట్స్ ఎక్కడి వరకు పెట్టాలి అనుకుంటున్నారో అక్కడికి మార్క్ చేసుకోండి. అంటే కిందన పావించి ఖర్చు ఉంది కదా, అది వదిలేసుకుని పైకి ఇలా 1.5 కిందన ఖర్చు వదిలేసుకోండి. పావించి స్టిచ్ చేశారు కదా, అక్కడి నుంచి పైకి 1.5 పెట్టుకోండి. లేదు అంటే ఇలా మీరు కట్స్ది ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నారు కదా, దాన్ని పెట్టుకుని అయినా చెక్ చేసుకోవచ్చు. మీకు పైకి కావాలి అంటే బ్లాక్ ఎక్కువ కనిపించాలి అంటే పైకి పెట్టుకోవచ్చు. లేదు మీకు తక్కువగా కనిపించాలి అంటే ఇలా 1.5 పెట్టుకోండి. నేనైతే ఇలా 1.5 మార్క్ చేస్తున్నాను. కిందన స్టిచ్ వేసాం కదా, అక్కడి నుంచి 1.5కి ఇలా మార్క్ చేసుకుని దీన్ని కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి స్కేల్ పెట్టుకుని. మీకు ఎక్కడి వరకు పెట్టాలి అనేది కరెక్ట్గా తెలుస్తుంది.
మీరు మెయిన్ పీస్ మాత్రం ఎక్కువ తీసుకోవాలి, మీకు కరెక్ట్గా సరిపోతుంది అప్పుడు. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని కట్స్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ కరెక్ట్గా ఉండాలి. అలానే మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉండాలి. ఇలా ఫస్టే మిడిల్ మార్క్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర మనకి టక్ ఇస్తాం కదా అక్కడ, అలానే ఇక్కడ లైనింగ్ పైన కూడా చూడండి మిడిల్ మార్కింగ్, ఇక్కడ కూడా మిడిల్ మార్క్ చేసుకోండి కట్స్ దగ్గర. ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ మనకి లైన్ మార్క్ చేసాం కదా, ఆ లైన్ మీద కట్స్ కార్నర్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ వచ్చేలాగా చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. చుట్టూ క్లాత్ కూడా సరిపోతుందా లేదో చూసుకోవాలి మనము. మెయిన్ పీస్ ఎక్కువ తీసుకుంటే చుట్టూ క్లాత్ అనేది సరిపోతుంది. ఇలా కరెక్ట్గా లైన్ మీద వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకున్న విధంగా పెట్టుకుని పిన్స్ పెట్టుకోండి. ఇలా పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల కదలకుండా నీట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు ఫాస్ట్గా మనము. ఇప్పుడు కట్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ చివరినే కుట్టుపడేలాగా నిదానంగా స్టిచ్ వేసుకోండి. కార్నర్స్లో మళ్ళీ నీడిల్ అనేది దింపుకోవాలి, మళ్ళీ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కట్స్ అనేది నీట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కట్స్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం చాలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, కార్నర్స్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా, క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా, కిందన ఏమైనా ఫోల్డింగ్ అవుతుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మనం చేసిన మార్కింగ్ మీదనే ఉందా లేదా కూడా చూసుకుంటూ ఉండాలి, లేదంటే మీకు ఎగుడు దిగుడు అయిపోతుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకోండి. మనకి ఇదంతా కూడా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. కిందన నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, పైన మాత్రం మోడల్ వస్తుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందన పైపింగ్ చేసుకోవడానికి కూడా మనము ఆపోజిట్ కలర్ తీసుకోవాలి. ఇక్కడ నాకు రెడ్ బార్డర్ అనేది వచ్చింది సారీకి ఎక్కువ, దానికోసం అయితే ఇలా రెడ్ హాఫ్ పట్టు తీసుకున్నాను. 1.25 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. మనకి ఇది హాఫ్ పట్టు అండి, మీటర్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. అడుగుతున్నారు కదా ఏ క్లాత్ అని, మనకి హాఫ్ పట్టు అంటే షాప్లో ఇస్తారు, కలర్స్ ఉంటాయి ఇందులో. ఇలా తీసుకుని కిందన పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది హ్యాండ్కి కాబట్టి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా బ్లాక్ క్లాత్ జాయిన్ చేసేటప్పుడు, ఆ స్టిచ్ పైన ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ కూడా 12 నెంబర్ తీసుకోండి, ఎందుకంటే నార్మల్ పాదంతో వేస్తున్నాము ఇక్కడ పైపింగ్ అనేది. నార్మల్ పాదంతో ఈ 12 నెంబర్ థ్రెడ్ ఉంది అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనం వేసిన కుట్టు పైన ఇలా థ్రెడ్ పెట్టేసుకుని టైట్గా పట్టుకోండి. చూడండి థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఫోల్డ్ చేశాను నేను. అలా ఫోల్డ్ చేసుకుని రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా నిదానంగా కుట్టు వేసుకోవాలి. మనం వేసిన కుట్టు పైన థ్రెడ్ ఉండాలి. ఇలా టైట్గా పట్టుకోవాలి. మీరు ఎక్కడ లూజ్ అనేది ఇవ్వకూడదు. లూజ్ ఇచ్చారు అంటే మీకు అక్కడక్కడ లావుగా అక్కడక్కడ సన్నగా అలా వస్తుంది. అలా కాకుండా టైట్గా పట్టుకోండి. మీరు థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకోవాలి, కింద పైన చెక్ చేసుకుంటూ. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ నేను పాదాన్ని కూడా ఏమీ సెట్ చేయలేదండి. పాదాన్ని సెట్ చేశారా అక్క అని అడుగుతున్నారు కదా, ఏం మార్చిన అవసరం లేదు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది.
ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, పైపింగ్ చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, మనకి సన్నగా వస్తుంది. ఇప్పుడు లోపల సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి సరిపోతుంది. దాన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే లోపల కూడా నీట్గా ఉంటుంది. చూడండి మనకి హ్యాండ్ మోడల్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను, అది కూడా కన్ఫ్యూజ్ అవుతారు కొత్త వాళ్ళు. దానికంటే ముందు మనం మెయిన్ పీస్ని లైనింగ్ని చుట్టూ జాయిన్ చేసేసుకోవాలి పాదం ఖర్చు ఉండేలాగా. మెయిన్ పీస్ చూసారా నేను ఎంత ఎక్స్ట్రా తీసుకున్నానో, ఇలా మెయిన్ పీస్ ఎక్కువ తీసుకుంటే మీకు ఈ మోడల్కి అనేది కరెక్ట్గా సరిపోతుంది. లోపలంతా కూడా మనకి లోడింగ్ పద్ధతిలో వచ్చేసింది, ఎక్కడ జాయిన్ చేసినట్టు ఉండదండి. నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో లోపల సైడ్ అలానే ఉంటుంది, బయట మాత్రం మనకి మోడల్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇలా 2 హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకునేటప్పుడు లోతు తీసుకోవడానికి ఎప్పుడు కూడా మెయిన్ పీస్ పైన మెయిన్ పీస్ లేదా లైనింగ్ పైన లైనింగ్ ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి మెయిన్ పీస్ రెండు కూడా లోపల సైడ్కి ఉండేలాగా పెట్టుకున్నాను నేను. చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి. మిడిల్ మనకి మార్కింగ్ ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, అది ఖర్చు మార్కింగ్ ఇలా చేసుకోండి. ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్ మన వైపుకి, అక్కడి నుంచి ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఖర్చు మార్కింగ్ ఇలా పెట్టుకుని టేపు మిడిల్ ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ మనము లోతు తీసుకుంటాం. ఇక్కడ పెద్ద సైజు కాబట్టి 30 ఇంచు పెడుతున్నాను, చిన్న సైజు అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. అలానే ఇటు సైడ్ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇది మనము కరువు స్కేల్ వచ్చింది కదా, ఆమ్ కరువు స్కేల్ కొత్తగా, దాంతో చూపిస్తున్నాను, మీకు ఈజీగా ఉంటుంది కొత్త వారికి అయితే అని చెప్పి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ చూడండి, పైన 1 ఇంచ్ ఉంది కదా, ఆ 1 ఇంచు, అలానే కిందన 1 ఇంచు, మిడిల్ 3/4 ఇంచు, ఈ మార్కింగ్స్ అన్నీ కలిసేలాగా మనకి సన్నగా ఉంది కదా ఈ కొస అనేది ఇలా ఖర్చు వైపు ఉండాలి. నేను ఎలా అయితే పెడుతున్నానో ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుందండి కరువు స్కేల్ తోటి. ఇలా డ్రా చేసుకుంటే లోతు వచ్చేస్తుంది మనకి. దీంతో ఆల్రెడీ హ్యాండ్ ఎలా డ్రా చేసుకోవాలి, అలానే లోతు ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపించాను. పెద్ద సైజు చిన్న సైజు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది స్కేల్ అనేది. ఇప్పుడైతే లోతు కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. మనకి జాయింట్ అనేది విడిపోకుండా ఉండాలి మెయిన్ పీస్ లైనింగ్ అంటే మీరు కట్ చేసుకున్న దగ్గర ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవడమే. వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఫైనల్గా మనకి హ్యాండ్స్ అనేది ఎంత నీట్గా రెడీ అయిపోయినాయో. కట్ వర్క్ అనేది ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, అలాంటప్పుడు కట్ వర్క్లోని ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ట్రై చేశారు అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.